నేడు టెస్కాబ్ చైర్మన్ కొండూరి రాజీనామా. Telangana State Cooperative Apex Bank chairman Konduri Ravinder Rao శుక్రవారం రాజీనామా చేయనున్నారు. బోర్డు డైరెక్టర్లు అవిశ్వాసం ప్రకటించడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. వచ్చే నెల పదిన అవిశ్వాస తీర్మానానికి టెస్కాబ్ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అవిశ్వాస తీర్మానానికంటే ముందు ఆయన రాజీనామాకు సిద్ధపడ్డారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొండూరి టెస్కాబ్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆ పార్టీకి అనుకూలంగా మారిన డైరెక్టర్లు రవీందర్ రావును చైర్మన్ పదవి నుంచి తొలగించాలని నిర్ణయించడంతో ఈ పరిస్థితి తలెత్తింది. Diversion politics still continue. డైవర్షన్తో కాలం గడిపేస్తున్న సర్కార్. రైతులకు విత్తనాలు లేవు, తాగునీటి సమస్యతో మహిళలు, నకిలీ విత్తనాల బెడద, చుట్టూ సమస్యలు అయినా పట్టవు. ఏదో ఒక అంశాన్ని లేవనెత్తుతున్నాడు, జనం దృష్టిలో మళ్లిస్తున్నాడు. రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసమేనా? ఒకప్పుడు రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారం, నిత్యం ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న తపన, ఆ కోణంలోనే ఆలోచనలు. రాను రాను ప్రజా సమస్యలు పక్కకు పోయి కేవలం రాజకీయాలు మాత్రమే పాలకులు చేస్తున్నారు. తమను గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వంపు చేస్తూ తామొక తామేదో చేస్తున్నట్లు ఫీల్ అవుతున్నారు. జనంలో తమ ప్రభుత్వంపై ఏదైనా వ్యతిరేకంగా కనిపిస్తుందనంగా ఏదైనా ఒక అంశాన్ని లేవనెత్తి అసలు విషయం నుంచి దృష్టి మారేలా చేస్తున్నారు. ఇది పాలిటిక్స్లో నయా ట్రెండ్. దీన్నే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. రేవంత్ సర్కార్ దీన్ని అద్భుతంగా అమలు చేస్తూ తన పాలన అమోఘం అన్నట్లుగా అనుకూల మీడియాలో డబ్బా కొట్టుకుంటుంది. చుట్టూ సమస్యలున్నా వాటి నామమాత్రమైన పట్టించుకోకుండా తమ రాజకీయ లక్ష్యాలను మాత్రమే చూసుకుంటుంది.